ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని పలకరించే అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు నేను చెల్లించుకుంటున్నాను. మానవుడి జీవితాన్ని మీరు గమనిస్తే మనం చేస్తేనే తప్ప, అనగా మన చేతులు కాల్చుకుంటేనే తప్ప మనం నేర్చుకోం. మనం వినో చూచో నేర్చుకునే బుద్ధి మానవుని జీవితంలో లేదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మన చుట్టుముట్టు జరుగుతున్న పరిస్థితులు, మన చుట్టుముట్టు జరుగుతున్న సంఘటనలు, మన చుట్టుముట్టు జరుగుతున్న పరిస్థితుల్లో చాలామంది మరణించడం, నష్టపోవడం, వైవాహిక జీవితంలో విడిపోవడం, మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు బట్టి కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోవడం, ఇవన్నీ మనం చూస్తుంటాం. కానీ అయినా మనం నేర్చుకోం. మనం ఆ మార్గంలో వెళ్తేనే తప్ప ఆ బుద్ధి, ఆ జ్ఞానం మన జీవితంలో రాదు. ప్రాముఖ్యంగా ఈరోజు ఈ వాక్యం వింటున్న యవన బిడ్డలు, ప్రాముఖ్యంగా యవన బిడ్డలు మీరు గమనించవలసింది, అక్కయ్య అన్నయ్య మీరు కూడా గమనించవలసింది, వైవాహిక జీవితంలో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వైవాహిక జీవితంలో ఎక్కువగా కొట్లాడడాన్ని బట్టి, వైవాహిక జీవితంలో మాట్లాడుకోకుండా ఉండడాన్ని బట్టి బిడ్డలపై ప్రభావితం, మన వైవాహిక జీవితంపై ప్రభావితం ఎలా జరుగుతుందని చుట్టుముట్టు జరుగుతుంటే చూస్తున్నామా? తమ్ముడు చెల్లెమ్మ మీరు కూడా గమనించండి. ఇష్టానుసారంగా ప్రేమించడాన్ని బట్టి, శరీరాన్ని అప్పజెప్పడాన్ని బట్టి మోసపోతున్నామని మనకు తెలుసు, నష్టపోతున్నామని తెలుసు. మన జీవితాలు ఎక్కడికి మిగలకుండా చనిపోయే అంచు వరకు వచ్చే పరిస్థితులు ఉన్నామని మనకు తెలిసినా ఏం చేస్తామో తెలుసా? మనం ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఏం జరుగుతుంది? మలమల మాడే నూనె ఇదేం చేస్తుంది? నిశ్శబ్దంగా ఉంటే ఊరుకోవచ్చు కదా. ఇది మలమల మాడే నూనె, ఇది వేడిగా ఉంది, మనం మెల్లకూడదు అనే జ్ఞానం ఉండాలి. ఆ చిన్న ఇది కాబట్టి జ్ఞానం లేదు అనుకోవచ్చు. అది ఏమైపోయింది? దుంకే వరకు ఫ్రై అయ్యింది. మన బ్రతుకులు కూడా అంతే. దుంకే వరకు ఫ్రై అయ్యాకే మన జీవితంలో అప్పుడు బుద్ధి వస్తే మనము జ్ఞానవంతులమా అజ్ఞానవంతులమా అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి మీరు కూడా ఈ వీడియోలో ఉన్నట్టు మీరు కూడా ఊబిలో, ఆ వంకరి మార్గాలలో, ఆ నష్టపోయే మార్గాలలో, దేవుడి నుంచి దూరమయ్యే మార్గాలలో వెళ్లకుండా ఉండాలని మీ ప్రియతమాన్న, మీ తండ్రి సమానం, మనందరి తండ్రి సమానాలైన joshianna గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రాముఖ్యంగా ప్రతి శనివారం మీ కొరకు మేము రోజంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి మీ జీవితాల్లో విని నేర్చుకునే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. మీ జీవితాల్లో కాలిపోయే మార్గం, వంకర మార్గంలోకి వెళ్ళి మీరు నష్టపోయి ఈ వీడియోలో ఉన్నట్టు ఫ్రై అయ్యే పరిస్థితుల్లో రాకుండా దేవుడు మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమెన్.